హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆదోని నూతన బైపాస్ రోడ్డు సందర్శించడానికి వచ్చాము. ఈరోజు రైల్వే ట్రాక్ దగ్గరలో ఉన్నాం మనము. ఈ బైపాస్ రోడ్డు సుమారు 8 కిలోమీటర్ల దాకా వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ ఇక్కడ రైల్వే ట్రాక్ మధ్యలో వర్క్ మాత్రమే పెండింగ్ ఉంది. ఇది కంప్లీట్ అయిపోతే ఆదోనికి సెకండ్ ముంబైలో భాగంగా ఇది ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండో ముంబైగా అందం తెచ్చింది ఈ బైపాస్ రోడ్డు. ఇక్కడ ఎంతో నూతనంగా ఏర్పడింది, ఎంతో అందంగా ఏర్పడింది. మీరు కూడా సందర్శకులు కూడా ఒకసారి వచ్చి సందర్శించాలని మేము కోరుచున్నాము. అంతేకాక ఇక్కడ మనకి పార్క్ ఉంది. ఇక్కడ నుంచి ఇటు పక్క బెంగళూరు హైవే రోడ్ ఇది, బెంగళూరు హైవే. ఇటు పక్క ఎమ్మిగనూరు బైపాస్, ఇటు పక్క ఆలూరు బైపాస్, మధ్యలో మనం ఉన్నాం ఇక్కడ. అండి ఇక్కడ రండి ఫ్రెండ్స్, చూద్దామండి. బైపాస్ రోడ్డులో దాంట్లో రైల్వే ట్రాక్ దాంట్లో వర్క్ జరుగుతున్నాయి. ఇది పరిశీలిద్దామండి ఒకసారి. ఇక్కడికి కంబీలతోనే ఏర్పాటు చేసినారు. దీనిపైన రోడ్డు మాత్రమే పెండింగ్ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 90% అయిపోయింది. 10% రోడ్డు వేయడం మాత్రమే పెండింగ్ ఉంది. వర్క్ అంతా కంప్లీట్ దాంట్లోనే ఉంది. రైల్వే ట్రాక్ ఎంతో సుందరంగా ఏర్పాటు చేసినారు. ఈ ఏర్పాట్లు చేస్తుంటే ఆదోని సెకండ్ ముంబై అవుతుందేమో అన్న నమ్మకం ఏర్పడుతుంది. ఓకే, ఎంతో ప్రాజెక్టు, మొత్తం ప్రాజెక్ట్ ఎంత ఉందో, ఎంత ఈ మొత్తం ప్రాజెక్ట్ వచ్చేసి సుమారు 250 కోట్ల వరకు అంచనా ఉంది. సుమారు 8 కిలోమీటర్ల మేరకు ఈ బైపాస్ రోడ్డు ఉంది. ఆంజనేయుల విగ్రహం, 41 విగ్రహం, ఆంజనేయుల విగ్రహం కాడ నుంచి ఆలూరు రోడ్డు బైపాస్ వరకు ఇది టోటల్ 8 కిలోమీటర్ల వరకు ఇంచుమించు ఉంది.
ఈ ప్రాజెక్ట్ వల్ల ఎవరికి ఉపయోగం?
పట్టణ ప్రజలకి ఈ ప్రాజెక్ట్ చాలా ఉపయోగపడుతుందని అందరూ అనుకుంటున్నాం. ఆదోని నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన బైపాస్ రోడ్డు సందర్శించడానికి వచ్చినాము. ఎంతో నాణ్యతతో నీట్గా తయారు చేసినారు, నాణ్యతతోనే చేశారు. ఇక ముందు కూడా చూస్తూ ఉన్నాం మనము. ఇప్పటికీ ఈ ప్రాజెక్టు 2 ఇయర్స్ అయిపోయింది. ఇప్పటికి 99% పూర్తయినట్లే అనుకోవచ్చు. ఇంకా 1-2% మాత్రమే మిగిలి ఉంది. ఇది కూడా పూర్తయితే ఆదోని ప్రజల కల నెరవేరే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ దీన్ని సందర్శించుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము.